మరణాత, ప్రభువు వచ్చుసున్నాడు. ఆమేన్. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ప్రార్థన. మా దేవా, మా ప్రభువా అని కీర్తనాకారుడైనటువంటి దావీదును నీ శిష్యుడైనటువంటి తోమా కూడా చేసిన ప్రార్థన నా దేవా, నా ప్రభువా. నేటి కాలంలో మాకు కూడా నా దేవా, నా ప్రభువా అని ప్రార్థన చేసుకున్నటువంటి వీలు దయచేస్తున్న తండ్రి స్తోత్రములు. నీ శిష్యుడైనటువంటి యోహాను చే ప్రకటన గ్రంథమును వ్రాయించినందుకు వందనములు. అట్టి ప్రకటన గ్రంథమును నీ భక్తుడును దాసుడైనటువంటి ఎం దేవదాసు అయ్యగారిచే వివరముగా వ్రాయించి మా చేతిలో పెట్టినటువంటి దేవా వందనములు. అట్టి ప్రకటన గ్రంథ వివరమును ధ్యానాంశములు చేసుకొనుచుండగా నీ జ్ఞానాత్మను నాకు దయచేయండి. చక్కగా చదవగల కృపనివ్వండి. వినుసున్నటువంటి నీ పిల్లలకు వినగల చెవి, గ్రహించగల మనస్సు, దానిని బట్టి చూడగల ఆత్మనేత్రములు కలిగి నీతో సహవాసములో ఉండి నీ పరిశుద్ధాత్మ పొందుకుని నీ రాకడలో పాలు పంచుకునేటువంటి కృప దయచేసి నీతో కలిసి నూతన యెరూషలేములో ఉండగల కృపనిచ్చి మహిమ పొందుమని మా కొరకు త్వరగా వచ్చుసున్న యేసు నామములో ఏడుకొనుసున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ప్రకటన గ్రంథ వివరము పుస్తకములో నుండి 21వ అధ్యాయము సంక్షిప్త అనగా క్లుప్త వివరణలో నుండి వెయ్యేండ్ల పరిపాలన గురించి, నూతన యెరూషలేము గురించి మనము ధ్యానించి ఉన్నాము గడసిన వీడియోలో. ఇప్పుడు మనము ఆ 21వ అధ్యాయం ఉన్నటువంటి ఇంకొక భాగము ఆత్మ కుమ్మరింపులు. ఈ ఆత్మ కుమ్మరింపులు ఎప్పుడు జరిగిందంటే మొదటిసారి ఆత్మ కుమ్మరింపు పెంతెకోస్తు నాడే జరిగినది. ఇది సాక్ష్యార్థము అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో ఉన్నది. అలాగే రెండవసారి ఆత్మ కుమ్మరింపు ఎప్పుడు జరిగిందంటే రాకడకు ముందు. ఇప్పుడు రాకడ సమీపము గనుక దానిలో అనగా ఆత్మను పొందుటలో పాలు పొందుటకు పరిశుద్ధాత్మను పొందండని సువార్తను ప్రకటించుటకు నేడు అనేకులను ప్రభువు లేపి ఉన్నారు. మూడవసారి ఆత్మ కుమ్మరింపు వెయ్యేండ్లలో పశ్చాత్తాపము నిమిత్తమై ప్రభువు ఆత్మ కుమ్మరింపు జరిగించనై ఉన్నారు. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనంలో. ఇక 21 అధ్యాయములో తిరుగుబాటు జనము గురించి వ్రాయబడి ఉన్నది. అర్మగెద్దోను యుద్ధము తరువాత భూమి మీద చాలామంది ఉండిపోవుదురు. వారికి అన్ని సదుపాయములు ఉండును. ఎందుకనగా వారిది మహా కఠిన హృదయం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 8వ అధ్యాయములో ఉన్నది ఈ విషయం. వారిని వెలుపటి నుండి శోధించువారు లేరు, కానీ వారి నైజమే వారిని శోధించును. మిలేనియము స్థితిగతులు అనగా వెయ్యేండ్ల కాలం యొక్క స్థితిగతులు. నరులు వందలాది సంవత్సరములు జీవింతురు. యెషయా గ్రంథము 65వ అధ్యాయము, జెకర్యా 8వ అధ్యాయము 4-5 వచనములు మరియు 12 నుండి 15 వచనముల వరకు. అక్కడ అప్పుడు జబ్బులుండవు, వివాహములు జన్మములు మాత్రము ఉంటాయి. ఎంతకు మారక అదే విధముగా పాపము చేయువారికి మాత్రమే మరణం ఉంటుంది, లేకపోతే మరణం ఉండదు. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 20వ వచనము.
హర్మగెద్దోను యుద్ధమున నశించిన వారి పురుగు సావదు, అగ్ని ఆరదు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 24వ వచనం. గనుక అందరును చూసుసునే ఉందురు, ఇక యుద్ధములుండవు. గనుక కత్తులు నాగళ్ళుగా మార్చబడును. మీకా 4 అధ్యాయము 3వ వచనం. ఆ కాలములో రాజు క్రీస్తు ప్రభువే. సంఘము పెంతెకోస్తు నాడే ఆరంభమైనది. రాజ్యము వెయ్యేండ్ల పాలనతో ఆరంభమైనది. ఆయన రాజ్యము సర్వలోక రాజ్యము. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. కీర్తనల 24వ అధ్యాయము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం. భక్తులు సింహాసనాసీనులై తీర్పు విందురు. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనము, 9వ వచనము, 11వ వచనం. అలాగే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము నుండి 12వ వచనం వరకు. ఇక సజీవుల తీర్పు, గొర్రెలు మేకలు తీర్పు. మత్తయి సువార్త 25 అధ్యాయము 31వ వచనము నుండి 46వ వచనం వరకు. క్రీస్తు రాజుగానున్న కాలమున భూమి మీద వెయ్యేండ్ల కాలము లేక మిలేనియం కాలము యొక్క చివర అనగా రెండవ పునరుత్థానమునకు ముందు ఇది జరుగును. రెండవ పునరుత్థానమందుండు గ్రంథములు ఉండవు. తీర్పు ఎవరికి? మేకలకు అనగా అవిశ్వాసులకు, గొర్రెలకు అనగా విశ్వాసులు. తన వారికి శ్రమకాల భక్తులకు వారిలో విశ్వాసమును బట్టి కాదు గాని వారిలోనున్న ప్రేమను బట్టి తీర్పు. వారు రక్షింపబడిన వారి వలన 1000 సంవత్సరములు సువార్త విన్నారు. వారి తీర్మానము ప్రభువు వినవద్దా? ఖచ్చితంగా వినాలి. వెయ్యేండ్లు సువార్త పని మీద సంచరించు వారిని ప్రజలు ప్రేమతో సత్కరింపవద్దా? సత్కరించాలి. అలా సత్కరించని వారికి ఇట్లు ప్రేమ ఉండని ఎడల వారికి తీర్పుండును. ఈ నా సహోదరుల ఒకనికి చేసినందున నాకు చేసినట్లే అని ప్రభువు పలికినారు. అప్పుడు కూడా పలుకుతారు. అన్నము పెట్టుట, వస్త్రములిచ్చుట, దర్శించుట ఇవి బాహార్ధమై మాత్రమే గాక అంతరార్థముగా భావింపవలెను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 40 వచనము నుండి 42 వచనం వరకు. ఇక సాతాను విడుదల. 1000 ఏండ్ల పరిపాలన అయిన తర్వాత చివర సాతాను దేవునితో యుద్ధము చేయుటకు చెరలో నుండి బయటకు వచ్చెను. సాతాను పక్షముగా కొందరు ఉన్నారు గనుక ప్రజలను సమకూర్చుట జరుగును. సాతానుకు ఖైదులోనైనా మారు మనస్సు కలగలేదు. సాతాను ప్రోగు చేసిన సైన్యమునకు గోగు, మాగోగు అని పేరు. ఇశ్రాయేలీయులకు గోగు మాగోగులు ఎట్లు శత్రువులో అట్లే వీరు అప్పుడు విశ్వాసులకు తండ్రికి శత్రువులు. వీరికి పేరు తగినదే. వెయ్యేండ్లలోనున్న సువార్త ప్రకటన కాంతిని, అద్భుతకరమైన ఆరాధన కాంతిని చూడలేని వారు మూల మూలలను దాగియుందురు. వారే సైన్యములో చేరుదురు గాని అనేక మంది చేరిన తరువాత రక్షింపబడుదురు. సాతాను ఓడిపోవును, నిత్య నరకాగ్నిలో పడవేయబడును, అతని సైన్యము శిక్షింపబడును. జెకర్యా 14వ అధ్యాయం. సాతాను విడుదలైన తరువాత బహుశా ఒక్కరోజు మాత్రమే ఉండునోమో. నేటి కాలంలో కూడా క్రైస్తవులు చాలామంది ఆదివారపు ఆరాధనకు వెళ్ళరు. మందిరములో కానీ కొందరి ఇంటి వద్ద కానీ జరుగుతున్నటువంటి ప్రార్థనా కూడికలకు, కూటములకు వెళ్ళరు. వారు లోకములోను, లోకపు పనుల్లోనూ, లోకములోనూ తిరుగుతూ ఉంటారు.
నేటి కాలములో ఎలాగున్నారో పెద్దలు చెప్పినను, తల్లిదండ్రులు చెప్పినను, గురువులు చెప్పినను, దైవ సేవకులు చెప్పినను, విశ్వాసులు చెప్పినను వారు వినకుండా సొంత జీవితాన్ని జీవిస్తారు. అంతేకాదు, కొందరు మందిరాలకు వస్తారు, కూటములకు వస్తారు, సభలకు వస్తారు. కానీ అది పేరుకు మాత్రమే వస్తారు. కానీ వారి యొక్క ఆలోచనలు, క్రియలు, ప్రవర్తనలు, తలంపులు, చూపులు, మాటలు అన్నివి కూడా చెడ్డవై ఉంటాయి. నేటి కాలంలో ఎలాగున్నారో వెయ్యేండ్ల పరిపాలనలో కూడా అలాంటి వారు ఉంటారు అని ఈ మాటల ద్వారా మనకు జ్ఞాపకము చేసుకోవలసినటువంటి విషయమై ఉన్నది, తెలియసున్నది. ఇక అంత్య తీర్పు. యోహాను సువార్త 5వ అధ్యాయము 29వ వచనము, అపోస్తుల కార్యములు 24 అధ్యాయము 15వ వచనము, దానియేలు పుస్తకము 12 అధ్యాయము 2వ వచనము, మొదటి పునరుత్థాన కాలము రాకడప్పుడు మొదలుపెట్టి వెయ్యేండ్ల పరిపాలన ఆరంభమున సంపూర్తి ఆయెను. అప్పుడు లేనివారు అనగా ఆదాము మొదలుకొని ఆనాటి వరకు సమాధులలో మారు మనస్సు లేకయున్నవారు ఈ తీర్పు దినమున అనగా వెయ్యేండ్ల చివర మృతులను సముద్రము హేడెస్సు అప్పగించును. హేడెస్ అనగా పాతాళం. ఈ తీర్పు భూమి ఆకాశములలో ఎక్కడనూ కాదు, మన ఊహకు తెలియని చోట జరుగును. కార్యార్థమై క్రీస్తు ప్రభువే గాని పరిశుద్ధులైనను దూతలైనను వెళ్ళరక్కడికి. అప్పుడు గ్రంథములు ఇప్పబడును. ఒకటి శరీరమందు చేసిన క్రియలున్న పుస్తకము, 2 జ్ఞాపకార్థ విషయములున్న పుస్తకము, 3 చేసిన పనులున్న పుస్తకము, 4 రక్షింపబడిన వారి పేర్లున్న జీవగ్రంథము. ఈ గ్రంథములన్నీ అప్పుడు విప్పబడును. నేనేమి తప్పు పని చేసినానని నన్ను తీర్పులోనికి తీసుకుని వచ్చినారు అని నాటి కాలములో అడుగుతురు. నేటి కాలములో కూడా అడిగేవారున్నారు. కొందరు తప్పు చేసి కూడా బొంకేవారున్నారు. అబద్ధములు చెప్పి తప్పులు చేసి బొంకుసున్నటువంటి వారలారా జాగ్రత్త. దేవుడు సినిమా చూపిస్తాడు.
మీరు మాట్లాడినటువంటి, చెవిలో మాట్లాడుకున్నటువంటి రహస్యాలు బహిరంగంగా కాకుండా లోపల గోడల లోపల మాట్లాడుకున్నటువంటి రహస్యాలు భూమి ఆకాశాలు వింటాయి, అవి సాక్ష్యం పలుకుతాయి. అంతేకాదు, దేవుడు ప్రతి మనిషి దగ్గర దూతలను ఉంచుతారు. మనము చేసేటువంటి మంచి చెడ్డ క్రియలన్నీ కూడా వాళ్ళ పుస్తకంలో రాస్తారు. మంచి చేస్తే మేలు కలుగుతుంది, చెడు చేస్తే చెడు కీడు జరుగుతూ ఉంటుంది. ఇది మనం ఒక్కసారి గమనించుకోవాలి. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ గ్రంథములను బట్టి, పుస్తకములను బట్టి తెలుస్తున్నది. కాబట్టి అడుగుతారు, నేనేమి తప్పు పని చేసిన నన్ను తీర్పులోనికి తీసుకుని వచ్చినారు, నీ నామమందు దయ్యములను వెళ్ళగొట్టలేదా అని అనేకులు అడుగుతారు. దైవ సేవకులారా, ప్రార్థన చేస్తే దెయ్యాలు వదిలిపోతున్నాయని అనుకునేవారులారా, జాగ్రత్తగా వినండి, జాగ్రత్త పడండి అని అనేకులు అడుగుతారు. కనుక ఇట్టి పుస్తకములు అవసరము. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 22, 23 వచనములు. నేరములను బట్టి శిక్ష ఉండదు, మారు మనస్సు ఉండదు గనుక క్షమాపణ కూడా ఉండదు. ఇక రెండవ మరణం, నిత్య నరకమే రెండవ మరణం. ఆనందమునకు సంబంధించినది ఏదీ ఉండదు. వినుసున్న వారులారా జాగ్రత్తగా వినండి. రెండవ మరణం అంటే ఆనందమునకు సంబంధించిన భూలోకములో ఈ లోకపు ఆనందాల్లో పడిపోయి ఉన్నటువంటి వారులారా, ఇక్కడే మీకు, అక్కడ ఉండదు. గనుక దేవునికి నరునికి ఎడబాపు కలుగుటయే రెండవ మరణము అని అనిపించుకొనును. దానిలోని వారు మరణమైపోరు, నిత్య మరణమైపోరు. కానీ ఆయుష్కాలము అయిపోయినప్పుడు శరీరమునకు ఆత్మకు ఎడబాపు ఏ విధముగా కలుగుతున్నదో అలాగే శరీర మరణము ఎలాగున్నదో అలాగే రెండవ మరణము కూడా ఉన్నది, ఆత్మీయ మరణం. మానవుడు పాపము చేయునప్పుడు దేవునికిని మానవునికి తనకును ఎడబాపు కలుగుతున్నది. ఇది ఆత్మీయ మరణము. పాపము మానలేని మానవులారా, దేవునికి మీకును ఎడబాటు కలిగిందంటే మీరు రెండవ మరణ వాసులని తెలుసుకొనండి.
పాపము మానివేసి పరిశుద్ధత కలిగి ఈ లోకములో ఉన్నటువంటి అంటులు అనిగే పాపములనే అంటులను అంటకుండానున్నది, అంటనీయకున్నది, అంటు అంటు అనుసున్నదని ఎవరైతే అంటుకోకుండా దూరముగా పారిపోతూ ఉంటారో వారి దేవుని యొక్క సహవాసములో ఉన్నట్టు, వారు నిత్య జీవములో ఉన్నట్టు. ఇది ఆత్మీయ మరణం. ఎడబాపు తీర్పు అయిన వెనక నరకములో నిత్యము ఉండును. ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో వారికి ఆత్మీయ మరణము. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో వారు నిత్య జీవంలో ఉంటారు. ఎవరైతే తీర్పులోనికి వస్తారో తీర్పు అయిన వెనక నరకములో నిత్యం ఉండును. ఇదే రెండవ మరణము. ఇది 1000 ఏండ్ల పరిపాలన తర్వాత ఉంటుంది, మిలేనియం తర్వాత. ఇక నూతన యెరూషలేము. ఇదియు భూమి వలె ఒక స్థలమే. ఇది పెండ్లి కుమార్తెను పెండ్లి కుమారుడు ఉండు సోటు. ఇది పరలోకములో ఉండును. వీరే వెయ్యేండ్లలోని పాలకులు. ఇది భూమి మీదకి దిగివచ్చి కనబడును. అందుకే ప్రతి ఆదివారము ఆరాధనలోని విశ్వాస ప్రమాణంలో చెప్పుకుంటాం. వాటి తర్వాత భూమి పరలోకములో ఒక భాగమగుననియు, క్రీస్తు ప్రభు పరలోకములోను భూలోకములోను ఉండుననియు నమ్ముతున్నానని విశ్వాస ప్రమాణంలో చెప్పుకుంటాము. 1 క్రొత్త భూమి, 2 క్రొత్త ఆకాశము, 3 క్రొత్త యెరూషలేము, 4 క్రొత్త జనము, 5 క్రొత్త దేవాలయము, 6 క్రొత్త వెలుగు, 7 కొత్త పరదైసు. ఈ 7 మాటలు వింటున్నటువంటి వారలారా, చదువుతున్నటువంటి వారలారా, మీ నోరు ఊరుతుంది కదా ఈ క్రొత్తమైనటువంటివన్నీ చూడాలని. దేవుడు మీకు కలుగు చేయునుగాక. ఆమేన్. క్రొత్త భూమి క్రొత్త ఆకాశము యోహానుకు కనబడెను. ఆయన చూశారు. భూమి మీద ఇక సముద్రం ఉండదు, నరునికి దూరం అనేది ఉండదు. ఎవరికి? దేవునికి నరుడికి దూరం అనేది ఉండదు. కోట్ల కొలది జనము భూమి మీద నిరంతరము జీవించుతూనే ఉందురు.
భూమి అప్పుడు పరలోకములో ఒక భాగమై ఉండును. ఈ యెరూషలేము పేరు గలది. యెరూషలేము అను ఈ పేరు ఈ భూలోకం అంతా కూడా అంటే యెరూషలేము అనే పేరు కలిగి ఉంటుంది. యెరూషలేము అనే పేరు బైబిల్లో 800 సార్లు ఉన్నది. పై యెరూషలేము మన రాళ్లతో కట్టునది కాదు, అది మహిమ గలది, మహిమతో కట్టబడినది. యెరూషలేములు మూడు. ఒక యెరూషలేము పాలస్తీనా దేశములో దావీదు ఏలిన పరిపాలించినటువంటి పట్టణం. రెండవ యెరూషలేము వెయ్యేండ్ల కాలములో, వెయ్యేండ్ల పరిపాలన కాలములో నూతన పరచబడినటువంటి పట్టణం. మూడు పరలోక పట్టణం. క్రీస్తు సంఘము మిలేనియం కాలములో అనగా వెయ్యేండ్ల పరిపాలన కాలములో ఇక్కడ ఉండును. నూతన యెరూషలేము ఇక్కడ పెండ్లి కుమార్తె ఆభరణములు అనగా దివ్య లక్షణములు ధరించి ఉండును. దేవుని ముఖము చూసుతూనే ఉండును. వట్టి దర్శనము కాదు, గొప్ప సహవాసం. క్రీస్తునందు దేవుడు మనకు తన ఆత్మనిచ్చినప్పుడే నూతన జన్మమును, నూతన స్వభావమును, నూతన శక్తిని ఇచ్చును. ఇది లోక శరీరకాలమందు జరిగెను. మహిమ శరీరకాలములో మరింత జరుగును. ఆత్మీయ ఆహార జీవముండును. క్రీస్తు జీవనమును ఇక్కడ భూమి మీద పొందకపోతే అక్కడ దొరకదు. కలగబోవు ఈ సంగతి నేను ఇప్పుడు నా అనుభవంలోనికి తెచ్చుకొనగలనని భక్తులైనటువంటి దేవదాసయ్య గారు చెప్పారు, అనేకమైనటువంటి భక్తులు చెప్పారు. నేటి కాలంలో కూడా మనము మహిమ పొంది ఉన్నాము అని, మహిమ స్థితిలో నుండి అధిక మహిమ స్థితిలోకి చేరగలమని నేటి కాలంలో మనము కూడా చెప్పువారమై ఉండాలి. అది ఇప్పుడే నేను అనుభవించుటకై నా హృదయంలో సమర్పణ పూర్వకముగాను విశ్వాసపూర్వకముగాను ఓ ప్రభువా నీకు లోబరుసుకొనుచున్నాను. నా అనుభవ చరిత్రలో ఇది రుజువు పరుచుటకై బయలు వెడలెను. ఆమెన్, అలెలుయ అనే చెప్పేవారముగా ఉండాలి.
ఆయన అనగా ప్రభువు అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. ఆయన నాలో ఈ అనుభవమును కలిగించగలడు. ఆమెన్ అని ప్రతిదినము పలుకువారు ధన్యులు. ప్రతివారు ఆ పట్టణమునకు మహిమను ఘనతను తీసుకుని వత్తురు. అనగా ఆత్మీయ జీవనమును భూలోకమందు సంపాదించిన మహిమ అని అర్థము. భూరాజులు కానుకలు తెత్తురు అనగా అర్థము ఇదే. నూతన యెరూషలేమునకు తీసుకుని వెళ్ళుటకు మనము ఇక్కడ సిద్ధపరచుకొనవలెను. క్రీస్తును మన హృదయవాసిగా ఏర్పరచుకున్నందున మీలో ఏర్పడిన రూపము ఇతరులకు సహాయము చేయుటకు సర్వసిద్ధముగానున్న ఉపకార బుద్ధి, సిలువ సహించుచు బోధ వలనను జీవము వలనను ఆత్మలను రక్షణకు తెచ్చిన ప్రయత్నము ఎన్నటికి నిలిసిపోవు. నిలిసిపోయేది మాత్రమే ప్రేమ. ఆమేన్. ఇంతటితో ముగింపు. ఈ వాక్యము దేవుడు మన హృదయములలో ఫలింపచేసి ఆయన రాకడకు ఆయత్తపరుచునుగాక. ఆమేన్. ప్రభు వచ్చుచున్నాడు. ఆ మరణాత. శుభములు, దైవాశీస్సులు.